సూపర్ ఉందండి. ముందైతే వీటిని వేపుకోవాలండి. జల్లు వస్తుందండి బాగా, ఎందుకంటే వర్షం ఫ్రెండ్స్, ఇదంతా ఒకటే ముసురు. మరి ఎప్పుడు తగ్గిద్దో ఏంటో తెలియదు కానీ ఒకటే ముసురు పొద్దున్న నుంచి పడుతూనే ఉంది మా వైపు వర్షం అయితే. మీ వాతావరణం మీకు అంత కనిపిస్తుంది కదా, కొంచెం మబ్బు చేసినట్టు ఇదంతే. కొంచెం అంత నూనె వేసుకున్నా, ఎక్కువ వద్దు, ఎందుకంటే ఎండుమిర్చి వేపుకోవాలి కదండి, అందుకోసం. ఇవైతే ఇంట్లోనే అండి, మీకు తెలిసిందే కదా, ఇవైతే ఇంట్లోనే. ఎండుమిర్చి అయితే బయట తెప్పియ, ఎప్పుడు కూడా తెప్పియనండి. ఫ్రెండ్స్ ఇలా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అండి. ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఇంకొంచెం నూనె పోసుకుందామండి, కొంచెం అంతా.
వీటిని కడుక్కొని ఒక్కసారి వేపుకుందామండి. వేపుకోకపోయినా పర్వాలేదు, ఇట్లా పచ్చి కూడా మనం వేసేయచ్చు అండి. ఏంటంటే ఇక మన తృప్తి అంతే. ఒకసారి వేపుకుంటే బాగుండు కదా అన్న అన్న అనిపిస్తుంది, అయ్యో చేయలేదేనా ఒక బాధ అనిపిస్తుంది. అందుకని ఒకసారి మనం ఇలా చేసుకుంటే మనకు కొంచెం తృప్తిగా ఉంటుంది అంతే అండి, ఏమీ లేదు. ఇలా మధ్యకు కోసుకొని వేసుకుంటే మొత్తం మంచిగా ఉడికినట్టు అనిపిస్తుంది మనకి అంతే. ఇలా పప్పు కూడా చేసిందండి మా ఇంట్లో పప్పు ఇవాళ కూర అయితే. ఇక పప్పులోకి మంచిది పచ్చడి బాగుంటుంది, చాలా బాగుంటుంది. అందుకని ఇంకా ఐడియా వచ్చి ఈ పచ్చడి అయితే చేస్తున్నా. మామూలుగా ఉట్టిగానే అన్నంలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, పూరీలో కూడా బాగానే ఉంటుందిలేండి. ఒకసారి తిప్పుకుందాం.
వేసుకుందామండి ఇప్పుడైతే. ఇలా నూరుకోవాలండి. మనం చింతకాయల మధ్యలో కట్ చేసుకొని వేపుకున్నాం కదండి, చాలా బాగుంటుంది. వేపుకునేవి అయితే చాలా బాగుంటుందండి. అందుకని ఇలా అయితే చేసుకున్నా. కొంతమంది అయితే ఇక తెచ్చేసి ఇక నూరేస్తారు, అవి బాగానే ఉంటాయండి. ఎట్లా చేసుకున్నా బాగానే ఉంటుంది. ఒక పక్కన టమాటా మగ్గుతుందండి, అది కూడా వేద్దాం. ఇంకా అది వేసినాక కొంచెం జారైద్దండి పచ్చడి అయితే. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకొని ఇవైతే ఇందులో వేసుకుందామండి. దీంతో పాటు ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు అయితే దేంట్లోనే వేయలేదు, ఇందాక చింతపండు ఉడకబెట్టినప్పుడు కూడా వేయలేదండి ఉప్పు. ఇది టమాటా కూడా వేసినప్పుడు వేయలేదు. ఇప్పుడు వేసుకుందాం, కొంచెం జారైద్ది.
మంచి వాసన అయితే వస్తుందండి టమాటా వేయగానే. ఇంక వెల్లుల్లిపాయ కానీ ఇంకా గుమాయించి కొట్టిద్ది వాసన. ఈ పచ్చడి ఇవాళ అయిపోద్దండి రాత్రికల్లా. పచ్చళ్ళు ఎక్కువ తింటాం అందుకని చెప్పానుగా ఇంతకు ముందు పప్పు చేశానండి అని. ఈ పప్పు ఆ పప్పు ఈ పచ్చడి సరిపోద్దండి వాళ్ళకి. కానీ సాయంత్రం కూర చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి నాలుగు. ఇక కళ్ళు కలుపుకుందాం. బా బాబోయ్ మంచి స్మెల్ అండి. ఇప్పుడే తాలింపు అయితే పెట్టుకున్నాండి. ఇది ఒక్క కరివేపాకు, నాలుగు తాలింపు సామాన్ గింజలు, అంతకంటే ఏమీ వేయలేదు. ఏంటంటే నూనె ఎక్కువ ఉంటే బాగుంటుందన్న ఆలోచన మీద ఇదైతే చేసా. పచ్చళ్ళ కొంచెం నూనె ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది అండి కొన్ని పచ్చళ్ళలోనే. ఇది ఎందుకు నాకు నూనె ఎక్కువ అని ఉంటేనే బాగుంటుందని ఒక ఆలోచన వచ్చింది. అందుకే వెంటనే కొంచెం నూనె ఎక్కువ వేసేసి తాలింపు అయితే పెట్టేసా.
ఒక్కసారి తిప్పుతాం అంతే, ఇంకేం లేదు. ఎందుకంటే తాలింపు సామాన్ గింజలు వేసినాం కానీ చితికిపోతాయి, మన నోటి కాడ మన పంట కింద కూడా పడవు అవి. పై పైన అయిపోయిందండి. చూసారు కదండి పచ్చడి అయితే నేను ఎలా చేశాను. వేసుకుందాం ఇప్పుడు. కొంచెం అంత ఉప్పు వేసుకుందాం, చిటికడు. ఎందుకంటే కొంచెం అంత అన్నం తినాలి, అలా ఉంది ఇప్పుడు ఆ పచ్చడి తినేలాగా. ఇందులో మీరైతే ఇట్రండి ముందు. ఇప్పుడు తగ్గిందండి వర్షం అయితే, తగ్గినట్టే ఉంది. ఇప్పుడు అంత లేదు లేని చినుకులు, సన్నటి చినుకైతే వస్తుంది.
చూసారు కదా, ఒక ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఇది ఆమ్లెట్ అయ్యేలోపు ఇది కొంచెం బయట పెట్టి కడుక్కొని అయితే వస్తానండి.